నమస్తే మిత్రులారా, నేటి విద్యా ఉద్యోగ సమాచారానికి స్వాగతం సుస్వాగతం. వివిధ మెయిన్ పేపర్లో వచ్చినటువంటి అన్ని న్యూస్ కూడా తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాము. ఎస్సీ వర్గీకరణ జరిగిన తర్వాత మొదటి నోటిఫికేషన్ రావడం అనేటువంటి జరిగింది. అదే రకంగా గురుకుల పనివేళల్లో మార్పు, హాల్ టికెట్ల గురించి, దానికి సంబంధించినటువంటి కొన్ని మనకు టీచర్ల సర్దుబాటు గురించి, డిగ్రీలో ప్రవేశాల గురించి, స్కూల్ అకాడమిక్ క్యాలెండర్ విడుదల గురించి, అదే రకంగా పద్నాలుగు వేల ఐదు వందల ఎనభై రెండు ఉద్యోగాల భర్తీకి నోటిఫికేషన్ విడుదల కావడం అనేటువంటి జరిగింది. ఇవన్నీ కూడా తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. మొదటిసారి వీడియో చూస్తున్నటువంటి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో తప్పకుండా మీ నుంచి నేను ఆశించేది ఒక లైక్ మాత్రమే. తప్పకుండా లైక్ చేస్తారని, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకుంటారు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ ఇవ్వడం లేదు. మీ నుంచి నేను ఆశించేది లైక్ మాత్రమే ఇస్తున్నారు కాబట్టి తప్పకుండా లైక్ చేయండి. సో ఏది ఏమైనా తప్పకుండా లైక్ చేసి ఉంటారు మనస్ఫూర్తిగా కోరుకుంటూ మొదటి అప్డేట్లోకి వెళ్ళిపోదాం. మెయిన్గా ఇక్కడ చూసినట్టయితే పదకొండు నుంచి టెట్ హాల్ టికెట్లు చూడండి. ఈ నెల పద్దెనిమిదవ తేదీ నుంచి జరగనున్న ఉపాధ్యాయ అర్హత పరీక్షకు సంబంధించినటువంటి హాల్ టికెట్లు ఈ నెల పదకొండు నుంచి వెబ్సైట్లో ఉంచుతామని టెట్ కన్వీనర్ తెలపడం అనేటువంటిది జరిగింది. అయితే పదకొండో తారీఖు నుంచి మనకు హాల్ టికెట్లు అనేటువంటిది విడుదలవుతాయి. అయితే టెట్కి సంబంధించినటువంటి మెథడాలజీ ఇంపార్టెంట్ క్వశ్చన్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ప్రాక్టీస్ బిట్స్ అనేటువంటిది మీకు ఇస్తున్నాను. తప్పకుండా ఇంగ్లీష్లో ముప్పైకి ముప్పై మార్కులు సాధించడానికి టార్గెట్ ఉన్నటువంటి అన్ని టాపిక్స్ కూడా రివిజన్ పర్పస్లో ప్రతిరోజు కూడా ప్రాక్టీస్ బిట్స్ అనేటువంటిది చేయడం అనేటువంటి జరుగుతుంది కాబట్టి అవన్నీ కూడా మీరు ఉపయోగించుకోండి. ఇవన్నీ ఫ్రీ. అదేవిధంగా టెస్టులు రాయాలనుకుంటే మన యాప్లో ఫ్రీగా ఉన్నాయండి. మీరు పైసలు పెట్టేదానికంటే ఫ్రీగా టెస్టులు ఉన్నాయి మన యాప్లో, అవన్నీ కూడా మీరు వినియోగించుకోండి. అదే రకంగా నూట పద్దెనిమిది ఏపీపీ పోస్టుల భర్తీకి అనుమతి. ఏదైతే ఉన్నటువంటి మనకు ఏపీపీ పోస్టుల భర్తీకి మార్గం సుగమమైంది. డైరెక్టర్ ఆఫ్ ప్రాసిక్యూషన్స్ పరిధిలో నూట పద్దెనిమిది ఏపీపీ నియామకాలకు అనుమతి తెలుపుతూ ఆర్థిక శాఖ ముఖ్య కార్యదర్శి సందీప్ కుమార్ సుల్తానియా సోమవారం ఉత్తర్వులు జారీ చేయడం అనేటువంటి జరిగింది. రాష్ట్ర స్థాయి పోలీసు నియామక మండలి ఆధ్వర్యంలో ఈ పోస్టుల భర్తీ జరగనుంది. మొత్తం రెండు వందల అరవై రెండు ఏపీ పోస్టులు ఖాళీగా ఉండగా ప్రస్తుతము నూట పద్దెనిమిది పోస్టులు భర్తీ చేయనున్నారు. తమ విజ్ఞప్తి మేరకు ఏపీపీ పోస్టుల భర్తీకి అనుమతించినందుకు ప్రభుత్వానికి డైరెక్టర్ ఆఫ్ ప్రాసిక్యూషన్స్ కృతజ్ఞతలు తెలపడం అనేటువంటి జరిగింది. ఎస్సీ వర్గీకరణ తెల్ జరిగిన తర్వాత ఈ ఏపీపీ పోస్టుల భర్తీ అనేటువంటిది అనుమతి అనేటువంటిది లభించడం అనేటువంటిది జరిగింది. అదే రకంగా గురుకుల పని వేళల్లో మార్పునకు అంగీకారం. వాస్తవానికి గురుకులలో మనకు ఐదు రకాల గురుకులాలు ఉన్నాయి. ఐదు రకాల గురుకుల్లో ఐదు రకాల టైమింగ్స్ పాటిస్తారు వాళ్ళు. ఇప్పుడు ప్రభుత్వము ఒకే రకమైన తొమ్మిది గంటలకు ప్రారంభించాలని చెప్పింది అనుకోండి, వాళ్ళు విద్యార్థులతోటే బాబు మీరు ఎనిమిది గంటలకు ప్రారంభించాలని రాసుకోండి అని చెప్పి లెటర్ రాపించుకుంటారు. వాళ్ళే ఏం చేస్తారు, మళ్ళీ వాళ్ళు ఎనిమిది గంటలకు స్టార్ట్ చేస్తారు గురుకులాలు. ఎందుకంటే అక్కడ ఉన్నటువంటి ప్రిన్సిపాళ్ళు తమ యొక్క ఇష్టారాజ్యంగా ఈ యొక్క పని వేళల్లో మార్పు అనేటువంటి చేసుకుంటున్నారు. ఏమన్నా అంటే పిల్లలు రాసిచ్చారు, వాళ్ళకి అనుగుణంగా మేము మార్పులు చేర్పులు చేసుకుంటున్నాము స్థానికత ఆధారంగా అని చెప్తారు. కానీ అక్కడ పనిచేసేటువంటి టీచర్ల ఇబ్బంది అనేటువంటిది కొద్దిగా దూరం నుంచి వస్తూ ఉంటారు, కొద్దిగా ఇబ్బంది ఉంటుంది, కొద్దిగా ట్రాన్స్పోర్టేషన్ ఇబ్బంది ఉంటుంది, అవన్నీ ఏవి కూడా ఆలోచించారు. బట్ ఇక్కడ ప్రభుత్వము పని వేళల మార్పునకు అంగీకారం తెలపడం అనేటువంటి జరిగింది కాబట్టి తప్పకుండా సోమవారము సీఎం కార్యాలయ అధికారులు అజిత్ రెడ్డి, వేముల శ్రీనివాసులను కలిసి గురుకుల పాఠశాలల్లో విద్యార్థులు ఎదుర్కొంటున్న సమస్యలను వివరించారు. సీఎం ఆదేశాల మేరకు త్వరలోనే తగిన ఉత్తర్వులు విడుదల చేస్తామని వారు చెప్పినట్లు ఆయన ప్రకటనలో తెలపడం అనేటువంటిది జరిగింది. సో ఏది ఏమైనా గురుకులకు సంబంధించినటువంటి ఎలాంటి అప్డేట్స్ ఉన్నా మీకు అందజేయడానికి ప్రయత్నం అయితే చేస్తాను మిత్రులారా. తప్పకుండా గురుకులకు సంబంధించినటువంటి వేకెన్సీ అనేటువంటిది ఎన్ని ఉంటాయి సార్, ఎన్ని పోస్టులు అనేటువంటిది ఉండవచ్చు, ఎప్పుడు నోటిఫికేషన్ రావచ్చు అనేటువంటిది క్లియర్ కట్గా మీకు మరొక వీడియోలో తెలియజేయడానికి ప్రయత్నం అయితే చేస్తాను. భారీగానే గురుకులలో నోటిఫికేషన్ రావడానికి అవకాశం అయితే ఉంది. కాబట్టి నెక్స్ట్ మనకు ఈ ప్రాసెస్ అంతా అయిపోయిన తర్వాత, డిఎస్సి అయిపోయిన తర్వాత ఆ నోటిఫికేషన్ రావడానికి అవకాశం అయితే ఉంటుంది మనకు. నెక్స్ట్ మనం చూసినట్లయితే ఈ నెల జూలై పదహైదు వరకు టీచర్ల సర్దుబాటు విద్యాశాఖ. జూన్ why July అయింది. ఒకే రాష్ట్రంలోని టీచర్లకు అవసరమైన స్కూళ్లకు సర్దుబాటు ప్రక్రియ పదిహేను వరకు పూర్తి చేయాలని విద్యాశాఖ ఆదేశాలు జారీ చేసింది. అయితే అధికారుల్ని కలెక్టర్లను అప్పగించింది. ఈ నెల పదమూడు నాటికి సర్దుబాటు చేయాలని తొలుత ఆదేశించగా టీచర్ల సంఘాల నుంచి వ్యతిరేకత వచ్చింది. దీంతో సవరిస్తూ ఉత్తర్వులు ఇచ్చింది. జూలై ఇరవై రెండు వరకు సర్దుబాటు చేసిన టీచర్ల వివరాలు పంపించాలని సూచించడం అనేటువంటిది జరిగింది. సో జూన్ పన్నెండునే మనకు ఇప్పటి వరకు ఉన్నటువంటి సర్దుబాటు అనేటువంటి జరిగితే అక్కడ టీచర్ లేరు కాబట్టి సింగిల్ టీచర్స్ ఉన్నటువంటి స్కూల్ ఏవైతే ఉన్నాయో అక్కడ కొద్దిగా అంటే టీచర్లు వచ్చారని పిల్లలకు పంపించడం అనేటువంటి జరుగు జరుగుతూ ఉండొచ్చు. బట్ ఎలాగైనా సర్దుబాటు చేయాలని నిర్ణయించింది. సర్దుబాటు కాదు, కరెక్ట్ డిఎస్సి వేసి ఇవన్నీ నింపితే తప్పకుండా ప్రజల్లో మార్పు అనేటువంటిది వస్తుంది. డిగ్రీలో ప్రవేశాలు దరఖాస్తులు చేసుకోండి. సాంఘిక సంక్షేమ మహిళా డిగ్రీ కళాశాలకు సంబంధించినటువంటి మనకు ఇక్కడ ఈ కోర్సులు అయితే ఉన్నాయి డిగ్రీలో, దానికి సంబంధించి ఈ నెల ఇరవై మూడులోగా మనము దరఖాస్తు చేసుకోవాలని సూచించడం అనేటువంటిది జరిగింది. అదే రకంగా స్కూళ్లకు అకాడమిక్ క్యాలెండర్ విడుదల చేయడం అనేటువంటి జరిగింది. జూన్ పన్నెండున క్లాసులు ప్రారంభం కానుండగా ఏప్రిల్ ఇరవై మూడున లాస్ట్ వర్కింగ్ డే అనేటువంటిది పేర్కొన్నది. జూన్ పదకొండు వరకు వేసవి సెలవులు ఉండనున్నాయి. ఎస్ఏ పరీక్షలు అక్టోబర్ ఇరవై నాలుగు నుంచి ముప్పై ఒకటి, ఎస్ఏ టూ పరీక్షలు పది నుంచి పద్దెనిమిది వరకు, దసరాకు సెప్టెంబర్ ఇరవై ఒకటి నుంచి మూడు వరకు, క్రిస్మస్కు ఇరవై మూడు నుంచి ఇరవై ఏడు వరకు, సంక్రాంతికి పదకొండు నుంచి పదహైదు వరకు మనకు సెలవులు ఉండనున్నాయి. జాబ్ క్యాలెండర్లతో ఇప్పుడు అకాడమిక్ క్యాలెండర్ విడుదల చేసింది, కానీ ఏం విడుదల చేయాలి మనకు? జాబ్ క్యాలెండర్ విడుదల చేయాలి. అది ప్రభుత్వం విడుదల చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుందాము. అదే రకంగా పద్నాలుగు వేల ఐదు వందల ఎనభై రెండు ఉద్యోగాల భర్తీకి నోటిఫికేషన్ విడుదల కావడం అనేటువంటి జరిగింది. ఇది ఎస్ఎస్సికి సంబంధించింది, సెంట్రల్ గవర్నమెంట్కి సంబంధించినటువంటి జాబ్స్ అండి. కంబైన్డ్ గ్రాడ్యుయేట్ లెవెల్ అని చెప్తాం మనకు. అయితే నోటిఫికేషన్ విడుదలైంది. పద్నాలుగు వేల ఐదు వందల ఎనభై రెండు పోస్టుల భర్తీకి నేటి నుంచి అంటే జూలై ఏడు వరకు దరఖాస్తులు చేసుకోవచ్చు. అంటే ఇంకా ఈ రోజు నుంచి జూలై ఏడు వరకు మనకు దరఖాస్తులు చేసుకోవచ్చు. తప్పుల సవరణకు జూలై తొమ్మిది నుంచి పదకొండు వరకు అవకాశం ఉంటుంది. టైర్ వన్ పరీక్ష ఆగస్టు పదమూడు నుంచి ముప్పై వరకు ఉంటుంది. డిసెంబర్లో టైర్ టూ ఎగ్జామ్ అనేటువంటిది ఉంటుంది. మరిన్ని వివరాలు చూడండి. దీనికి సంబంధించినటువంటి దాదాపు నూట పదమూడు పేజీలు ఉన్నాయండి.
దీనికి సంబంధించినటువంటి క్లియర్ కట్ ఇన్ఫర్మేషన్ కోసం మరొక వీడియో చేస్తాను. ఫస్ట్ ఒకసారి అంతే కంబైన్డ్ గ్రాడ్యుయేట్ లెవెల్ ఎగ్జామినేషన్ అనేటువంటిది ఇక్కడ చూద్దాం. Date of submission of online application తొమ్మిది ఆరు రెండు వేల ఇరవై ఐదు నుంచి నాలుగు ఏడు రెండు వేల ఇరవై ఐదు. అదేవిధంగా last date and time receipt of online నాలుగు ఏడు రెండు వేల ఇరవై ఐదు. అదే రకంగా ఇక్కడ ఆగస్టు పదమూడు అనేటువంటిది మనకు టైర్ వన్కి సంబంధించింది. టైర్ టూ ఎగ్జామ్ అనేటువంటిది మనకు డిసెంబర్ ఇచ్చారు. సిబిటిలో ఎగ్జామ్ అనేటువంటిది ఉంటుంది. అంటే ఇక్కడ మనము సిబిటి అంటే కంప్యూటర్ బేస్డ్ టెస్ట్. సో ఇవి ఈ రోజు వచ్చినటువంటి ఎప్పటికప్పుడు అప్డేట్స్ మీకు అందించడానికి ప్రయత్నం చేస్తాను. చాలా పేపర్లు చదివి మీకు ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి కాబట్టి తప్పకుండా లైక్ చేసి ఉంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, యాప్లో ఫ్రీ ఎగ్జామ్స్ అనేటువంటిది ఉన్నాయి, తప్పకుండా అవన్నీ కూడా ఎగ్జామ్ రాయడానికి ప్రయత్నం అయితే చేయండి. Thanks for watching. All the best. Bye. See you.